అధ్యాయము ఇరవై మూడు వచనం నుండి దేవుని వాక్యాన్ని ఈ దినము ధ్యానం కొరకు చదువుకొని కొన్ని విషయాలు నేర్చుకుందాం.
మారా నీళ్లు చేదైనవి గనుక
మారా నీళ్లు చేదైనవి కనుక
వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి.
వారు ఆ నీళ్లు త్రాగలేకపోయారు.
అందువలన
ఆ అందువలన
దానికి మారా అను పేరు కలిగెను.
దానికి మారా అని పేరు కలిగింది.
ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
మొరపె అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను.
అంతటి యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను.
అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను.
అది ఆ నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. హల్లెలూయా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మోడుబారిన జీవితాలను చిగురింపచే గలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపచేయ గలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
నేను నివసి
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశానికి వారి ప్రయాణాన్ని ప్రారంభించిన తర్వాత దేవుడు వారిని అరణ్య మార్గాన నడిపించాడు. వారు అరణ్య మార్గాన నడుస్తున్నప్పుడు వారికి మార్గంలో ఎన్నో అవాంతరాలు, ఎర్ర సముద్రం ఎదురైంది. దేవుడు అద్భుతంగా ఎర్ర సముద్రమును పాయలు చేసి ఆరిన నేలలో వారిని నడిపించాడు. పగలు మేఘస్తంభంగా దేవుడు ఉన్నాడు, రాత్రి అగ్ని స్తంభంగా దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఒక భక్తుడు పాడాడు, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్ని స్తంభమై అని. దేవుడు పగలు మేఘస్తంభముగా, అనగా ఎండ అనేది వాళ్ళకి తెలియకుండా మేఘాలను కప్పాడు. రాత్రి వేళ వారు కటిక చీకటిలో ప్రయాణం చేస్తా ఉన్నప్పుడు చీకటి అనేది వాళ్ళకి తెలియకుండా వారికి అగ్నిని పంపించాడు, అగ్ని స్తంభాన్ని కురిపించాడు. అంత మాత్రమే కాదు, వారి ప్రయాణములో ఎదురుగా ఎర్ర సముద్రం అనేక రకాలైన ఆటంకాలు ఎదురైనప్పుడు దేవుడు ఆటంకాలన్నిటినీ దాటించాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వారి ప్రయాణంలో దేవుడు ఎంతగానో తోడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆ అరణ్య మార్గాన వారిని నడిపిస్తున్నప్పుడు ఐగుప్తు దేశము నుండి వారిని విడిపించి అరణ్య మార్గమును నడిపిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ చెప్పాలి హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాంటి పరిస్థితుల్లో వారు ప్రయాణం చేశారు అని అంటే బైబిల్ గ్రంథంలో మనం కొన్ని మాటలు చదువుకున్నప్పుడు ఆశ్చర్యపోక తప్పదు. చదవండి, ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం.
తాపకరమైన పాములను తేళ్లును ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను.
తాపకరమైన పాములను తేళ్లను కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించను. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో నడిపించాడు అని అంటే, తాపకరమైన పాములు, తేళ్లు, భయంకరమైన విష సర్పాలు అరణ్యంలో, భయంకరమైన తేళ్లు, చీకటిలో అరణ్యంలో వెళుతున్నారు. వాళ్ళు త్రాగటానికి కూడా నీళ్లు లేనటువంటి ఆ భయంకరమైన ఎడారి, ఆ అరణ్యములో ఆ ఎడారిలో దేవుడు ఎలా నడిపించాడు తెలుసా? పగలు మేఘస్తంభంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నాడు. వాళ్ళు నడిపిస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. అలా నడిపిస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు మనం చదువుకున్న వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నిర్గమకాండం పదహారో అధ్యాయంలో మారా అనే ఒక ప్రాంతానికి వచ్చారంట. ఏం పేరు చెప్పండి?
మార.
మారా. ఏంటిది?
మార.
యారా కాదు, మారా. ఈ మారా అనే ప్రాంతానికి రాగానే వాళ్ళకి దాహం అయింది, మంచినీళ్ళు తాగుదాం అనుకున్నారు. అలా ఒక చిన్న ఒక చిన్న కాలువ లాంటి దాంట్లోనికి వెళ్ళి ఆ నీళ్లు తాగుదామని వాళ్ళు ప్రయత్నం చేయగానే ఆ మారాలో ఉన్న నీళ్లు చేదుగా ఉన్నాయట. ఎలా ఉన్నాయి చెప్పండి అమ్మా? చేదుగా. నీళ్లు తాగలేకపోయారు. అయ్యో నీళ్ళు ఎంత చేదుగా ఉన్నాయి, అసలు నీళ్లు చేదుగా ఉంటాయా? తీయగా ఉంటాయి అంటారు, చప్పగా ఉంటాయి అంటారు, కొన్ని చోట్ల ఉప్పుగా ఉన్నాయి అంటారు, ఉప్పు నీళ్ళు అంటారు, చప్పటి నీళ్ళు అంటారు.